ఓజీకి 1000 రూపాయలు పెంచితే చాలు టికెట్, మీరు ఎక్కడ చచ్చినా నాకు అనవసరం అని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారో మీరు చూశారు. మద్దతు ధర కోసం పోరాడాల్సిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దాన్ని పక్కన పెట్టి ఓజీ రేట్లు పెంచుకోవడానికి, ఈరోజు షూటింగ్లు చేసుకోవడానికి ఏ విధంగా ప్రజలు ఇచ్చిన ఆ ప్రోటోకాల్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు తను ఎంజాయ్ చేస్తున్నాడు లైఫ్, ప్రజల్ని గాలికి వదిలేసి అనేది మీ అందరికీ తెలియజేస్తున్నా.
అమ్మా జంబలకిడి జారిమిటియా రోజా పాప, ఒకసారి ఇలాగలా మాట్లాడి ఆడుకు, చూసి మాట్లాడు. మీ అన్నయ్యని తీసుకొని సినిమాకి వెళ్ళు, బ్యాక్ ఫస్ట్ అయింది, రికార్డులు బద్దలు కొట్టింది. అంటే సినిమాలు తీస్తున్నారు మాపులు మాపులా అసెంబ్లీ అభివృద్ధి పక్కన పెట్టేసి అని చెప్తుంది కదా. అది ఎందుకు అనుకున్నావు? పేదోడికి పంచిపెట్టినందుకు అది ఒక గొంతు సాయం చేస్తున్నాడు. అది అర్థం చేసుకొని మాట్లాడు, మంచిగా మాట్లాడు, మంచి మనుషుల్ని మంచిగా మనిషిలాగా మాట్లాడు. అంతే సినిమాలు తీస్తున్నాడంటే పేద ప్రజలకి ఆ వచ్చిన డబ్బాల పేదోళ్ళు పెంచడానికి, ఆకలి అనుకుని వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టడానికి అన్నీ చేస్తున్నాడు. ఎప్పుడైనా నీ అభివృద్ధిలోను నీ పరిపాలనలోను పేదోళ్ళకి 10 రూపాయలు జోబీలోను తెచ్చిచ్చావా నువ్వే కానీ మీ అన్నయ్య కానీ? సినిమాలు తీస్తున్నాడు, ఇది తీస్తున్నాడు అనేసి విమర్శిస్తున్నావు కదా. నువ్వు ఆలోచించుకొని మాట్లాడమ్మా. నువ్వు ఆ సినిమాలో నుంచి వచ్చావు ఏటి, ఆలోచించుకొని మాట్లాడితే చాలా చాలా బాగుంటుంది. I love you తల్లి రోజమ్మ, జాగ్రత్త, బాయ్ తల్లి.